Welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే రక్షాబంధన్ అనమాట. అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఈరోజు నా రక్షాబంధన్ ఎలా అసలు జరుపుకున్నాను, ఏం చేశాను అనేది అయితే వీడియో ఉంటుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. చరిష్మాకి బాక్స్ బ్యాగ్ రెడీ చేసుకుంది. ఆటో కోసం అయితే వెయిట్ చేస్తుందండి. చిట్టి స్నానం అయితే ఇప్పుడే అయిందనమాట. చిట్టి స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు చిట్టి రెడీ అయిపోతుంది. హాయ్ హాయ్ చెప్పు. హాయ్. టిఫిన్ తిన్నావా? ఏం తిన్నావు టిఫిను?
చపాతీ కూర,
చపాతీ కూర. బాక్స్ లంచ్కి ఏం తీసుకెళ్తున్నావు?
పప్పన్నం,
పప్పన్నం. ఓకే, ఖాళీ చేయాలి మొత్తం. స్నాక్స్ ఏం వేసుకున్నావు?
Snacks, biscuit.
Biscuit. బాదం తిన్నావా? Okay, very good. Charizma అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ చెప్పు.
Bye bye.
So friends, Charizma auto అయితే వచ్చిందనమాట. తనైతే స్కూల్కి వెళ్తూ ఉంది. ఇద్దరు ఆడపిల్లల వల్ల రాఖీ పౌర్ణమి నార్మల్గా జరిగిందండి. మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో పెట్టాను. ఫ్రెండ్స్, యశ్విత అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నా పని ఉందండి, మొత్తం నా పని చెయ్యాలి. చరిష్మా అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు యశ్విత పని కూడా అయ్యింది. కాసేపు వాకర్లు వేస్తాను, ఇంకా నేనైతే పని చేస్తానమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఆమె గిన్నెలు తోమేసి ఇక్కడ కడిగేసి వెళ్ళిందనమాట. ఇల్లు కూడా మొత్తం వచ్చేసింది. నేను ఇదంతా నీట్గా చేస్తాను. అక్కడ చిట్టి కూర్చుంది. సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం బెడ్ షీట్స్ అన్నీ నీట్గా సర్దేశాను. మొత్తం అంతా క్లీన్గా ఉందనమాట. క్లీన్ చేసేసానండి, పని ఏం లేదు. ఇక్కడ నాకు ఒక టూ గ్లాసెస్ ఉన్నాయి, టూ త్రీ గ్లాసెస్ ఉన్నాయి, క్లీన్ చేయాలి అంతే. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. చిట్టి ఏం చేస్తుంది చూపిస్తాను. చిట్టి అయితే చిట్టి రోడ్డు పైన అటు ఇటు వెళ్ళే వాళ్ళకి పలకరిస్తుంది అనమాట. చిట్టి ఓయ్ ఏ దా పలకరిస్తుందండి చిట్టి అయితే. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఈరోజైతే ఫుల్ మస్తు ఎండ ఎక్కుతుంది అనమాట. చాలా రోజులకి ఎండగా ఉంది బయట. ఈరోజైతే మస్తు ఎండ ఎక్కుతుంది. వాకర్ అయితే కాసేపు బయట పెట్టానండి, ఎండలో ఉంటే కాసేపు బాగుంటుంది అని చెప్పేసి. చిట్టి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే హ్యాండ్ వాష్ చేశానండి. షాంపూ పెట్టాను అనమాట. డైలీ వేసుకోవడం, కట్టేయడం, అలా పెట్టేయడం అయిపోయింది. నెక్స్ట్ ఎండ కూడా లేకపోతుండే. ఈరోజు ఫుల్ మస్తు ఎండ ఉందనమాట. అందుకే సో వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకొక బకెట్ ఉన్నాయండి, ఇదైతే ఒక బకెట్ ఆరేస్తాను.
నేనైతే అన్నయ్యకి రాఖీ కట్టడానికి అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యానండి. అన్నయ్య అంటే లావణ్య వదిన వాళ్ళ హస్బెండ్ అండి. మా మా హస్బెండ్కి లావణ్య వదిన కట్టిందనమాట. ఇంకా మా ఇంట్లో ఇద్దరు యశ్విత చరిష్మా కదా, వీళ్ళకైతే అంటే నా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారండి, బట్ ఊర్లో ఉన్నారనమాట. ఇక్కడైతే ఎవరూ లేరండి. ప్రతి ఇయర్ ఇలానే అయిపోతుందనమాట వాళ్ళకి రాఖీ పౌర్ణమి. ఒక తమ్ముడు అన్న ఉంటే వాళ్ళు కూడా హ్యాపీ. సో ఫ్రెండ్స్, మా చరిష్మా అడుగుతుందండి, నేను చిట్టికి కడతాను, చిట్టి నాకు కడుతుందమ్మా, అయిపోయింది దాందే ముందే అనేసి అంటుందండి. సో ఫ్రెండ్స్, నేనైతే అన్నయ్యకి కట్టేశానండి, వీడియో తీయలేదు ఎందుకంటే మర్చిపోయాను నేను తీసుకోవాలని.
ఇప్పుడైతే ఈవినింగ్ టైం అండి. చూడండి ఫుల్గా వర్షం దిగిపోయింది. కొద్దిగా ఎండ ఎక్కింది కదా అని మార్నింగ్ ఉతికాను. ఫోర్ అయ్యింది ఇప్పుడు, ఫుల్గా వర్షం దిగిపోయింది అనమాట. క్లైమేట్ చాలా కూల్గా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. సో ఫ్రెండ్స్ చూడండి, మంచి గాలి, వాతావరణం అంతా ప్రశాంతంగా ఉందన్నమాట. చిట్టు అయితే పడుకుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ టైం అంట అనమాట. ఇక్కడ కూర్చుని పెట్టానండి, నేనైతే ఇక్కడే ఉన్నాను. చిట్టికి ఉక్కిరి ఉడకపోస్తున్నాను అనమాట. నేను ప్రిపేర్ చేసిన సిర్లెక్కు వాకర్లు వేస్తూ ఉండడం లేదు. ఇదిగోండి, మళ్ళీ మీరు వదిలేసారా సిస్టర్ అంటారు. నేను ఇక్కడే ఉన్నాను, అటు సైడ్ పెట్టున్నానండి. జస్ట్ కూర్చుని పెట్టాను అంతే, ఉండడం లేదు, వాకర్లు వేస్తూ ఉండటం లేదు, అందుకే ఇక్కడ కూర్చుని పెట్టేసి అయితే ఉక్కరైతే ఉడికిపోస్తున్నాను. ఈ గ్లాసులు అవి ఇచ్చాను, ఆడుకుంటుంది అనమాట. కాసేపు అండి, తర్వాత తీసుకెళ్ళిపోతాను.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెవెన్ థర్టీ అయిందనమాట. చరిష్మా ట్యూషన్కి వెళ్ళింది, తీసుకురావడానికి అయితే వచ్చాను. తన్నైతే తీసుకొని వెళ్ళాలి. యశ్విత ఉన్న మా హస్బెండ్ అయితే ఇంట్లో ఉన్నారు. నేనైతే వచ్చానండి. చూడండి గల్లీ అంతా చీకటి చీకటిగా ఉంది. నేను చరిష్మాని డ్రాప్ చేశాను నేనే, ఇప్పుడు తీసుకొని వెళ్తాను కూడా నేనే అనమాట. వచ్చాను ఇక్కడే అనమాట. ఇదిగోండి ఈ చెట్టున్న ఇల్లు. చరిష్మా కన్నా చరిష్మా బ్యాగే బరువు ఫ్రెండ్స్. పాపం రోజు ఎంత మోస్తుంది చూడండి ఫ్రెండ్స్. నాకు ఎంత బరువుగా ఉంది ఫ్రెండ్స్ చరిష్మా బ్యాగ్, అది ఎలా మోస్తుందో ఏంటో, చాలా కష్టం ఫ్రెండ్స్. అయిపోయిందా ట్యూషన్?
మా స్కూల్ మా స్కూల్ మా స్కూల్ ఉంటుంది కదా,
వంద బెక్కులు బెక్కిన మీ స్కూల్ ఉందిలా చెప్పు.
మా స్కూల్లో మా క్లాస్ ఉంది కదా, బయట నుంచి మా క్లాస్కి వెళ్ళడానికి ఎంతో దూరము బ్యాగ్ మోసుకొని.
మీ క్లాస్ ఉంది. ఓకే, కానీ మోస్తున్నావు డైలీ. ఎంత బరువు అంటే మోస్తుందంట ఫ్రెండ్స్. నిజంగా చాలా వెయిట్ ఉంది, ఒక టెన్ కేజెస్ ఉంటుందేమో, చాలా వెయిట్గా ఉంది, బరువుగుంది పాపం మోస్తుంది.
అదనమాట. సో ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఈ గల్లీ కాకుండా పక్క గల్లీ అనమాట. సో ఫ్రెండ్స్, ఆ రోడ్డు నుంచి అదిగోండి కనిపిస్తుంది కదా, ఈ రోడ్డుకి వచ్చాం, ఈ రోడ్డుకి వచ్చాం ఇలా ఇలాగా అంతే, అక్కడే ట్యూషన్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏదో వెజ్ ఫ్రై ఫ్రైడ్ రైస్ అండి మా హస్బెండ్ ఏమైనా చేస్తున్నాను. ఇవంతా హాట్ వాటర్ బాటిల్స్ అనమాట, వేడి నీరు పెట్టున్నాను, ఇందులో ఫిల్ చేయాలి. ఇదైతే స్టీల్దండి, ప్లాస్టిక్ పైన కట్ చేయకూడదు. ఆ ప్లాస్టిక్ కట్ చేస్తే అది మనకి ఫుడ్ లోపలికి వెళ్ళి హెల్త్ ఖరాబ్ అవుతుందని చెప్తే ఏదో సమ్ రీల్ చూసానండి, అందుకు స్టీల్ది తీసుకున్నాను అనమాట. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది ఫోర్ హండ్రెడ్ పడిందండి. ఇది మొత్తం స్టీల్ అనమాట, స్టెయిన్లెస్ స్టీలు, బాగుంది. సో ఫ్రెండ్స్, స్టార్ట్ చేశాను, కిచెన్లో ఉన్నాను ప్రస్తుతానికైతే, వాళ్ళు టీవీ చూస్తూ.
సో ఫ్రెండ్స్, కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. టెన్ థర్టీ అయిపోయిందండి. రేపటి కోసం ఇవి కట్ చేశాను అనమాట, కట్ చేసి పెట్టుకున్నాను మార్నింగ్ కోసము.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తెలిసిందే కదా, please like, share, subscribe. Thanks for watching. Bye friends.